మంగళవారం రాత్రి పెద్దపల్లి పట్టణం ఒక్కసారిగా నిద్రలేచింది. వందలాది వాట్సాప్ గ్రూపుల్లోని వేలాది మంది పెరిక రమేష్ ఫోటో కోసం వెతికారు. ఇది నిజమా, ఇలా జరిగి ఉండదంటూ ఆందోళన చెందారు. కానీ నిజమే. ఫోన్ చేసి మిత్రులను కనుక్కున్నారు. ప్రతిరోజు సిటీ కేబుల్ వార్తలలో తన గొంతు వినిపిస్తున్న city cable news reader జర్నలిస్ట్ మిత్రుడు రమేష్ గొంతు మూగబోయింది. అమాయకపు చూపుతో చిన్న పిల్లాడిలా నవ్వుతూ ప్రశ్నించడం, నవ్వుతూ జవాబు చెప్పడం రమేష్ లక్షణం. అలాంటి రమేష్ గుండెపోటుతో రాత్రి 10:30 గంటల సమయంలో కన్ను మూశాడన్న వార్త పెద్దపల్లి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. వేలాది మంది సిటీ కేబుల్ అభిమానుల అభిమానం పొందిన న్యూస్ రీడర్గా ఆయనకున్న స్థానం మరెవరూ సాధించలేరు. వరుసగా 25 ఏళ్లుగా సిటీ కేబుల్ న్యూస్ రీడర్గా పనిచేస్తున్న రమేష్ ముందుగా వార్తా దినపత్రికలో రిపోర్టర్గా చేశారు. ఆ తర్వాత సిటీ కేబుల్ రిపోర్టర్గా, న్యూస్ రీడర్గా పనిచేస్తున్నారు. మధ్యలో కొంతకాలం V6 background voice ఓవర్గా పనిచేశారు. తిరిగి మళ్లీ పెద్దపల్లి సిటీ కేబుల్లో పనిచేశారు. 5-6 నెలలు మన పెన్ టీవీ న్యూస్ రీడర్గా సైతం పనిచేశారు. తిరిగి తన పూర్వ సంస్థ సిటీ కేబుల్లో చేరారు. 25 ఏళ్ల జర్నలిస్ట్ వృత్తి కాలంలో 22 ఏళ్లు సిటీ కేబుల్లోనే తన ప్రస్థానం కొనసాగించారు. మంగళవారం రాత్రి గుండెపోటుతో కన్నుమూసిన విషాద సంఘటన పట్ల మన పెన్ టీవీ తీవ్రమైన విషాదాన్ని, విచారాన్ని వ్యక్తం చేసింది. రమేష్ లాంటి మంచి జర్నలిస్ట్ మిత్రుడిని కోల్పోయామని బాధతో ఈ వార్తని అందజేస్తున్నాం. తన కష్టాన్ని కడుపులో దాచుకొని పేదల కష్టాల వార్తలు రాసిన మరో జర్నలిస్ట్ రమేష్ కన్నుమూశారు. ఈ విషాద సంఘటన సమాచారం అందుకున్న స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు పెరిక రమేష్ కుటుంబాన్ని ఆదుకుంటామని ప్రకటించారు.
పెరిక రమేష్ అన్న గారు ఈరోజు అకస్మాత్తుగా మృతి చెందిన పట్ల దిగ్భ్రాంతి చెందుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుచున్నాం. మా పెద్ద బొంకూరు గ్రామంలో అన్న ఈ సమస్య ఉన్నదని చెప్పగానే క్షణంలో వాలే రమేష్ అన్న మరి ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతూ మా అందరి మదిలో మెదిలినటువంటి అన్నగారు ఈరోజు లేరన్న విషయం తెలిసి మేమందరం శోకసంద్రంలో మునిగి తేలుతున్నాం. మరి సిటీ కేబుల్ అంటేనే రమేష్ అన్న గుర్తుకొచ్చే మా గ్రామ ప్రజలకు కానీ, మరి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు కానీ చాలా సుపరిచితులు, మర్యాదస్తులు, మంచి వ్యక్తిగా పేరుగాంచినటువంటి మరి పెరిక రమేష్ అన్న గారు మరి ఇట్లా అనుకోకుండా మరి అకస్మాత్తుగా మరి చనిపోవడం అనేది చాలా బాధాకరం. మరి ఏ సమస్య ఉన్నా కూడా తమ్ముడు మేము ఉన్నామని చెప్పేసి క్షణంలో వాలి మా సమస్యలన్నీ పరిష్కరించేవారు మరి ఎవరు అన్న ఆలోచన కలుగుతుంది. మరి ఇటువంటి మరి మంచి వ్యక్తి మన మధ్యలోనే ఇప్పటి వరకు కూడా తిరుగుతూ మరి ఇప్పుడు క్షణంలో మాయమైనటువంటి అన్నగారు, మరి మేము చాలా దిగ్భ్రాంతితో మరి రేపటి సమస్యలు ఎట్లా పరిష్కారం కావాలన్న బాధతో మరి వారి ఆత్మ శాంతి చేకూరాలని, వారి ఆత్మ ఎక్కడున్నా కూడా మరి ఆనందదాయకంలో శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని మేము పెద్ద బొంకూరు ప్రజల తరపున తెలియజేస్తున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.